ఏహే ఇట్లా అను
Bobby girl, Bobby girl.
నాకు
లోపట్టుకోమా
ఎందుకు పోతాం లోపలికి? నేను అరే మమ్మీ వాళ్ళు డిన్నర్కి వెళ్తున్నాం.
అమ్మ డ్రెస్ చేసుకుంటుంది.
నువ్వు ఫ్యామిలీస్ గురించి నీకు తెలీదా? ఎట్లా రావాలో బేసిక్స్ తెలీదా? డిన్నర్కి వెళ్తున్నాం, మమ్మీ ఉంది, రిలేటివ్స్ ఉన్నారంటే డూయింగ్ లైక్ this ఉండాలిరా ఇట్లా రావడానికి.
స్పాయిల్ చేసిన ఆయన మూడంతా పిచ్చిదానా.
Mood spoil అయిందా? Hey guys, welcome back to our channel Gulli Pori Reviews.
Hello guys, welcome back Anu.
So guys, how is my last Bobby girl, Bobby girl.
ఏహే ఇట్లా అను. So guys,
Anu, Anu, Bobby girl.
Uma Uma
ఉన్నా ఉంచుడు అది. ఓ అది కాదు, అను బాబీ గర్ల్.
ఎవరికి ఉమా?
వద్దక్క, చాలక్క వద్దు.
సో నన్ను లేని యాంగిల్ చెప్పమంటే నేను ఏం చేస్తాను?
నీలో లేని యాంగిల్స్ ఉన్నాయా నాయని?
లేవు లేవు, అసలు ఏం లేవు.
యాంగిల్స్ చూసి చూసి కళ్ళకు వచ్చినాయి స్పెట్స్. సో గైస్ ఏంటంటే ముచ్చట, మేము అట్లా లాగ్ చేస్తాం.
హిల్స్ ఇడువు మరి,
ఎందుకు పుడతారా పొట్టి పొట్టిగా?
ఇడువు
నేను ఏడి కోతలేను. యాక్చువల్ యాక్చువల్గా Naveen వస్తున్నాడు నన్ను తీసుకెళ్ళడానికి.
లాగ్ ఆర్టిస్ట్ లేడీ.
మేము డిన్నర్ నైట్కి వెళ్తున్నాము. సో ఇట్లా రెడీ అయితే ఆయన ఎట్లా ఫీల్ అవుతాడు?
నేను కూడా నేను కూడా పోతున్నా.
యాక్చువల్గా దాంట్లో ఏముంది వెళ్ళడానికి, నేను అఫ్ కోర్స్ నేను పొట్టి బట్టలు వేసుకుంటా, మీ అందరికీ తెలుసు. కాకపోతే ఇవాళ ఎందుకు స్పెషల్గా చెప్తున్నానంటే, Naveen వాళ్ళ ఫ్యామిలీ అండ్ వాళ్ళ రిలేటివ్స్ని నన్ను ఇంట్రొడ్యూస్ చేయడానికి డిన్నర్ డేట్కి తీసుకుపోతా అన్నాడు. ఇప్పుడు ఆయన వస్తుండు అంటే మనం పద్ధతిగా రెడీ అవ్వాలి కదా. నాకు దేంట్లో ఆయన ఎప్పుడు రెస్ట్రిక్షన్ చేయలేదు, డ్రెస్ విషయంలో దీంట్లో దాంట్లో. సో ఎట్లున్నా యాక్సెప్ట్ చేస్తాడు. కాకపోతే ఒక పద్ధతిగా ఉండాలి కదా ఫ్యామిలీ దగ్గరికి వెళ్తే. సో అది ఎట్లా రియాక్ట్ అవుతాడో మనం చూద్దాం. స్లీవ్లెస్ అయితే నచ్చవు నవీన్కి. చెప్పు.
ఇంకేం చెప్పు, చెప్పిన తర్వాతకి ఏమని?
సరే నువ్వు చెప్పు, నేను కూడా వేసుకుంటా పొట్టిగా, నేను కూడా వస్తా అని చెప్పు.
సరే చెప్తా. నేను కూడా వేసుకుంటా పొట్టిగా, నేను కూడా వస్తా చెప్పిన.
ఇద్దరిని ఇప్పుడు నన్ను నువ్వు కూడా సపోర్ట్ చేయాలి. ఏమవుతుంది అన్న పర్లేదు పాష్గా ఉంటుంది ఇది అది అని చెప్పేసి.
ఆయన ఇట్లా అనేసరికి నేను కాదు కాదు అని అంటా.
ఈమె నాకు సపోర్ట్ చేస్తుంది, అప్పటిదాకా మంచిగానే ఉంటుంది, తర్వాత ఏదో తేడా కొడుతుంది. ఆయన ఇట్లా నైని అని చూడంగానే అన్న ఎందుకు అట్లా చేస్తావు అన్న నీ అని చెప్పేసి అంటది.
అంటే అట్లా కాదు, అన్న ఏమంటారు, నువ్వంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉండే, నువ్వు అంటే అట్లా అనేసరికి నాకు తెలుసా అక్క.
గైస్ లోపలికి ఆయన వచ్చిన సరే చెప్పు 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 చెప్పు.
నేను చెప్పను పో, ఇప్పుడు అన్నకే సపోర్ట్ చేస్తా.
అబ్బాయి వెళ్ళిపోతు, ఎందుకు నా వెళ్ళిపోతున్నావు? చెప్పు చెప్పు
ఆయన కొంచెం షుగర్ ఉంది.
చెప్పు. అందుకే క్యారెట్ తింటున్నా.
ఇంకోటి తింటావా?
సో నేను కూడా నేను కూడా ఏం లేదు, నాకు నొప్పి
Naveen వచ్చిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాం. సో గైస్ Naveen వచ్చిండు, కాల్ చేస్తుండు, బయటికి వెళ్దాం పద్రా.
లిఫ్ట్ చేయ ఒకసారి.
నేను నాకు రావాలని లేదు గైస్, వీడియోలో నేను రానంటే నేను లాగుతారు.
హలో హలో
బయట ఉన్నారా
వస్తున్నా నాన్న.
ఇలా వర్షం చూడలేకపోతున్నాను.
హాయ్ నాన్న.
మీరందరూ? ఎందుకు వస్తారు అక్క? నేను దాన్ని తీసుకోనికి వస్తే.
వాళ్ళందరూ రావట్లే మనతో.
ఏహే అంత పిచ్చి పిచ్చి చేస్తుంది, నాకేం ఇంట్రెస్ట్ లేదు అంటే మా ఆయన వచ్చినంతసేపు రండి అని బిల్డప్
ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎక్కడికి వెళ్తున్నాం?
Dinner night
ఎవరితో వెళ్తున్నాం
నీతోనా
ఇంకా?
మనతోనా అందరు రిలేటివ్స్.
ప్లీజ్ ప్లీజ్ వెయిట్ వెయిట్. ఏమనుకుంటున్నావు?
లైట్ కిందకి వస్తా వీడియో తీసుకుంటా.
ఇట్రా నాన్న,
ఆహా, వి
మన ప్రతిదీ ఒక వీడియో ఉండాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఉండాలి కాదు, ఏంది డ్రెస్ ఏంది? What is this?
Pink dress.
నాకు తెలుసు, కళ్ళు కనిపిస్తుంది నాకు, ఆ కలర్ కనిపించదా నాకు?
లోపట్టుకోమా
ఎందుకు పోతాం లోపలికి?
ఏమి
నేను అరే మమ్మీ వాళ్ళు డిన్నర్కి వెళ్తున్నాం, మమ్మీ ఫ్యామిలీస్ ఉన్నాము.
అమ్మ డ్రెస్ ఏం చేసుకుంటుంది.
సరే లోపలికి వెళ్ళి మాట్లాడదాం. ఎందుకని గాలి వస్తుంది, ఫ్రాక్ గుర్తుంది నాన్న.
చేసుకుంటప్పుడు తెలియదా నాన్న? నాన్నలు
బేసిక్ సెన్స్ ఉండదు, కామన్ సెన్స్ ఉండదు, ఎథిక్స్ తెలియదు, మోరల్స్ తెలియదు.
ఒక పద్ధతి గల ఫ్యామిలీస్ తో అయినప్పుడు ఎట్లుండాలో కూడా సెన్స్ లేనప్పుడు ఏం పెళ్లి కూతురు
నువ్వే కదా వేసుకో నువ్వు,
దవడల దగ్గరకు అయితే
నీ ఆల్రెడీ నీ దగ్గరకే ఉన్నాయి కానీ.
నీ దగ్గరికి చూపిస్తా ఏదో నాటకాలు చేస్తే.
ఏమైనా బాలేనా?
ఏంది ఆ డ్రెస్ ఏంది? అరే ఎట్లా చెప్తున్నావు నువ్వు? ఫ్యామిలీస్ గురించి నీకు తెలీదా? ఎట్లా రావాలో బేసిక్స్ తెలీదా?
తెలుసు.
మరి ఇట్లనేనా వచ్చేది?
నువ్వు ఎప్పుడు నన్ను రెస్ట్రిక్ట్ చేయలేదా డ్రెస్ విషయంలో?
నువ్వు నేను పర్సనల్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రాబ్లం లేదు, బట్ ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నాం, మమ్మీ ఉంది, రిలేటివ్స్ ఉన్నారు.
అవును ఇలా వెళ్దాం మేము.
నేను రిసెప్షన్కి తీసుకెళ్ళట్లే, నేను బ్లాక్ డ్రెస్ వేసుకొని నేను సూట్ వేసుకొని.
నువ్వు ఆపుకుంటున్నావా?
మనం ఒక డిన్నర్కి వెళ్తున్నాం మనము.
నన్ను తిడుతున్నాడు, నువ్వు సపోర్ట్ చేస్తా అన్నావు.
అది ఫ్యామిలీ ఫస్ట్ టైం నువ్వు మా రిలేటివ్స్కి ఇంట్రడ్యూస్ చేయని.
ఓకే నానా,
వీడియోస్ ఎట్లా వేసుకున్నా చూసింది కదా అన్నా.
ఆల్రెడీ నీకు తెలుసు కదా నేను వేసుకుంటా ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ అని. ఇంకా మా వాళ్ళందరూ అబ్బా కోడలి పిల్ల ఎంత పాష్గుంది అని అనుకుంటారు. అండ్ నువ్వు ఎక్కడ
సిటీ నుండి వచ్చింది చిత్తకాలు చిలక అనుకుంటారు.
నాకు నువ్వు పాష్గా ఉండడం ఇంపార్టెంట్ కాదు. నువ్వు మా ఫ్యామిలీతో ఎలా ఉన్నావు, నువ్వు నేను బయటికి ఎక్కడైనా అకేషన్గా బయటికి వెళ్ళినప్పుడు లేకపోతే ఎక్కడికన్నా స్టేట్స్ కంట్రీస్ వెళ్ళినప్పుడు నువ్వు ఇట్లా రెడీ అయితే it's fine. But నువ్వు డిన్నర్కి వెళ్తున్నావు, మమ్మీ ఉంది, రిలేటివ్స్ ఉన్నారంటే డూయింగ్ లైక్ this.
మా అత్తయ్య గారు నన్ను ఏం అలా అనుకోరు.
అరే నీకు ఏం తెలుసు అని చెప్పేసి చెప్పు.
అన్న మా చెప్తుండగా పో డ్రెస్ వేసుకుపో.
అరే ఆహా కాదురా, చిన్నప్పటి నుంచి ఫ్యామిలీస్లోనే పుట్టి పెరిగినావు కదా, ఫ్యామిలీస్లోనే పుట్టి పెరిగినావు కదా. సో ఫ్యామిలీస్తో నా డిన్నర్కి వెళ్ళినప్పుడు ఎట్లా రెడీ అవ్వాలని నీకు బేసిక్స్ తెలియదు.
ఇట్లనే వేసుకుంటాం.
ఇట్లా రావద్దు అసలు నాన్న.
నన్ను కూడా తీసుకుపోతావా?
టు బీ హానెస్ట్గా చెప్తున్నా, రిక్వెస్ట్ తీసుకెళ్తామా,
నేను కూడా ఇట్లాంటి డ్రెస్ వేసుకుంటా.
నిన్ను కూడా అలౌ చేయను కానీ
అంటే నీకు నాతో ప్రాబ్లమా, డ్రెస్తో ప్రాబ్లమా, ఏంటి సరిగ్గా చెప్పు.
నీతో కాదు, నీ డ్రెస్ తో నీతో ప్రాబ్లం, నీ మైండ్ సెట్ తో.
నీతో అండ్ నీ డ్రెస్తో ప్రాబ్లం
నీ మైండ్ సెట్ బాగాలేదు అంటుండు.
అక్క. నీ తనకి ఫ్యామిలీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు అనుకున్నా అక్క నేను.
మనిషి బాగా
ఆ డ్రెస్ గాలి వస్తే మొత్తం పైకి వేస్తుంది.
నా మైండ్ సెట్ బాగా
ఏం కాదులే అన్న పోదన్నాడు.
సెన్స్ లేదా కొంచెమైనా? అలాంటి బట్టలు వేసుకుంటారా?
లేదు అన్నీ తీసుకెళ్ళలేనక్క. అరే అక్క బేసిక్ కామన్ సెన్స్ ఉండాలిరా ఇట్లా రావడానికి.
స్పాయిల్ చేసిన ఆయన మూడంతా పిచ్చిదానా.
మూడ్ స్పాయిల్ అయిందా? కొడతావా ఏంది? ఏంది Dress విషయం, ఇంత చిన్న డ్రెస్ విషయంలో నువ్వు ఇంత అగ్రెషన్ వద్దు నానా.
Please don't hurt. Every మూమెంట్లో నువ్వు నన్ను హర్ట్ చేస్తున్నావు బేసిక్గా చాలా. అండ్ ఇట్లా రావద్దు ఫ్యామిలీస్ నానా, ఫ్యామిలీస్.
సరే ఓకే, దానికి వేరే చేంజ్ చేసుకో, లేకపోతే కొంచెం మంచిది వేసుకో అని అంటే అయిపోతుంది. అంతేగాని నీకు మోరల్స్ తెలియదు, ఫ్యామిలీ వాల్యూస్ తెలియదు, ఎథిక్స్ తెలియదు అని నీ ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్స్ పాస్ చెయ్యకు నా మీద.
ఇప్పుడు నేను రాగానే
జోబులు అవుతున్నాయి మీకు. ఆయన సీరియస్ గా పాపం ఆయన ఫీలింగ్ చెప్తుంటే మూడంతా చెడదొబ్బిర్రు పాపం ఆయనది.
ఎట్లా వచ్చిందో
ఇట్లా తొంగి వస్తున్నారు మంచిగా, నేను ఆడ నేను స్క్రోల్ చేసుకుంటున్నారు వచ్చే వరకు. ఏంటి అసలు అంటే నేను జోక్ చేస్తున్నాను కాదు కానీ ఇప్పుడు రా ఇప్పుడు ఏమన్నది అది?
సరే సరే ఓకే.
నువ్వు బాడీ షేమింగ్ చేస్తున్నావు Naveen.
ఏ ఏ doing?
ఆహా చెయ్యట్లేదు,
Oh my God,
అది వేసుకున్నదే దరిద్రం, మళ్ళీ దాన్ని ఇట్లా ఇట్లా
దరిద్రం కాదు నాన్న, మంచి డ్రెస్సే మా అక్క కొనిచ్చింది.
మోకాలు కనిపిస్తే మోకాలు కనిపిస్తున్నాయి కెమెరాలో ఎంత కంఫర్ట్
ఈడికి వేసుకోవాలి ఎప్పుడే కానీ.
ఆ స్కెచ్ పెన్ తీసుకురా ఈడికి రాస్తా.
రిక్రియేట్ చేద్దామా?
నువ్వేం నార్మల్గా ఇప్పుడు ఏం ఓన్లీ ఉత్తజయ కాదు, ఇప్పుడు మిస్సెస్ నవీన్ కాబోతున్నావు అంటే ఎంత
మర్చిపోయాను యాక్చువల్గా. సరే
పోయి ఇప్పుడు చేంజ్
కానీ
నాన్న, నేను
చేసుకోరా పో.
మర్చిపోకు,
కావాలంటే అత్తమ్మ కాలు పట్టుకుంటా, పావు
నువ్వు
ఆ డ్రెస్ మీద ఆ డ్రెస్ మీద వంగితే వెనకాల నవీన్ కవర్ చేయడానికి చచ్చిపోవాలా అంటే ఆయనకి ఎంత అన్కంఫర్ట్ ఉంటది.
పడుతుంది. సరే నేను దానికి హట్ కాలేదు మౌని.
it's uncomfort కాదు ఇన్కంఫర్ట్.
Okay excuse me excuse me, నేను దానికి హట్ కాలేదు.
అయ్యా
ఇది బాలే నాన్న వేరేది వేసుకోరా, నేను కూడా అట్లా చెప్తా కదా నవీన్కి అని చెప్తా.
ఆమె ఆహా ఆమె రావడం రావడము
ఒక నిమిషం ఇను ఇనే ఇను నాన్న అన్నప్పుడు ఓకే నేను యాక్సెప్ట్ చేస్తా.
ఓకే.
అంతేగాని నీకు ఎథిక్స్ తెలియదు, మోరల్స్ తెలియదని మా మా ఇంట్లో ఎందుకు అట్లా చేస్తుండు?
ఇప్పటికీ నీకేమైతుంది అక్క?
నీకు తెలుసు అసలు మీ
చేంజ్ చేసుకురా పోను అనన్నా.
చేంజ్ చేసుకోవడం కానీ నెక్స్ట్ టైం నుంచి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డిన్నర్కి వెళ్ళినప్పుడు ఏది వేసుకో, నీకు తెలుసు అన్నీ నాకు తెలుసు, నువ్వు ఎవరితో ఎట్లా ఉండాలో, ఎంతవరకు ఉండాలో, ఏ డ్రెస్ ఎక్కడ వేసుకోవాలో అన్నీ నీకు తెలుసు.
మంచి చెప్పు.
బట్ ఇప్పుడు ఎందుకు నువ్వు, ఇంకా టైం ఉంది మనకి, టూ అవర్స్ టైం ఉంది, ఇక్కడ నుంచి వెళ్ళడానికి మనకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. వెళ్ళి మంచి నీట్ డ్రెస్ వేసుకోరా.
సారీ కట్టుకో.
శారీ వద్దు, ఇంకా గంట సేపు చేస్తుంది, నాకు టైం లేదు.
శారీ కట్టుకొని పువ్వులు పెట్టుకొని గాజులు.
ఆ సారీ కూడా నడుము కనిపించేలా కట్టుకుంటే మళ్ళీ హట్టిగా ముందే వేస్తా అన్నపి జాలి
ఇగో నువ్వు అందంగా ఉన్నావు, అందంగా ఉందక్క కాదంటలేను, కానీ అందము నాకు చూపించాలి.
పక్కన కాదు.
నువ్వు ఎట్లా ఎట్లా స్టేట్మెంట్స్ పాస్ చేస్తున్నావు తెలుసా నువ్వు నా మీద?
అంటే ఇప్పుడు
జై నేను చెప్తున్నా, ఎల్లు ఎల్లు నాన్న, మంచిగా వెళ్ళు, వెళ్ళి మంచిగా మంచిగా వెళ్ళి డ్రెస్ నీట్గా వేసుకొని
ముందే అన్న వాళ్ళు బ్రాహ్మణ్స్ ఏడుస్తున్నావా? కొట్టిండు గ్యాప్లో కొట్టిండు.
సరే నాన్న పోతా పోయి ఇప్పుడు పెద్ద డ్రెస్ వేసుకో. ఓకే గాజులు పెట్టుకోవాలనా వీడికి?
ఈడి ఇవన్నీ పెట్టుకో గాజులు.
అరే ఏందైనా
అమ్మాయిన మా ఆయన హర్ట్ చేస్తున్నావు.
ఇగో నేను అయినా కూడా నేను సీరియస్ అవ్వద్దు, చాలా కంట్రోల్గా సీరియస్ అవ్వద్దు అని కొంచెమే సీరియస్.
ఎందుకైతే నాన్న నా మీద సీరియస్? ఓకే నాకు అర్థం కావట్లేదు, పడుతున్నానా?
ఆహా సీరియస్ ఎందుకు అవుతున్నా అంటున్నావు కదా, ఈ ఎక్స్ప్రెషన్స్కి అవుతున్నా, నిన్ను చూసి కాదు.
ఓకే సరే
ఇందు నైన్ నేనేమంటావు,
ఇంకా చిన్నది వేసుకొని వస్తాను.
ఇట్టునే పచ్చిపడు కొడతా
నేను కూడా చిన్నది వేసుకున్నాను.
నా దగ్గర చెడ్డీ ఉంది అన్నా,
నీకు, రెండు పచ్చిపడులు కొడతా.
నా దగ్గర మిడ్డీ ఉంది,
బికినీ ఇస్తా,
నా దగ్గర బాక్స్ ఉంది అలా
నువ్వు వేసుకో. చెడ్డీలు వేసుకొని పోదామా?
అప్పుడు అన్నాడే కదా రిషి గోల్డ్ డ్రైవర్ కొనిస్తాను
ఆ గోల్డ్ రాయల్ గోల్డ్ మొడతాడం కొనిస్తాను.
మొల్ కాదు రింగ రింగ రోజు అది.
మొలుతాడు.
కానీ
ఓకే సరే పోదాం పద.
please please I'm I'm requesting for
నా ఇదంతా వద్దు, నాకు తెలుసు నీ గురించి. cool cool.
ఇరు చెయ్యి మొన్న ఇరిగింది, ఇప్పుడు చెయ్యి ఇరుతుంది.
to be honest,
మొన్ననే చెప్పిండు రిషి పైనకి ఇట్లా నటిస్తున్నాడు అని చెప్పి.
ఏంటి
రిక్వెస్టింగ్గా చెప్తున్నా,
సుధీర్తో గుచ్చుతాడా ఇప్పుడు ఈయన నన్ను ఇట్లా?
రిక్వెస్టింగ్గా చెప్తున్నా, వెళ్ళి మంచి డ్రెస్ వేసుకుంటా, మమ్మీకి మంచిగా కనిపించాలి.
చున్నీ చుడిదారు నీ పిచ్చే కదా, మీ వాల్ పేపర్లు ఉందా తీసుకో.
మనం కూర్చొని అక్కడ డిన్నర్ చేస్తాం, అందరు ఉంటారు. Thank you so much నువ్వు అగ్రి అయినందుకు. నువ్వు అంత ఈజీ అగ్రి కాదు, కానీ నువ్వు నువ్వు కూడా మారుతున్నావు, చేంజ్ అవుతున్నావు, up upgraded, you are upgraded.
You change పిల్ల, you changed.
So please వెళ్ళి మంచి డ్రెస్ వేసుకొని రా. I was very happy.
red Colour dress ఉంది చూడు ఇట్లా హాఫ్ షోల్డర్స్, అది అది వీడికి ఉంటే తీసుకురావాలన్నా.
చెయ్యి అతి చెయ్యకు అని చాలాసార్లు చెప్పా, స్టిల్ you doing అతి చేయడం.
భయ్యా ఏ వాలా అయితే హై ఓ ఫ్రాక్ ముందు వాళ్ళ కిట్నే, ముందు వాళ్ళ కిట్నా భయ్యా, ముందు వాళ్ళ ఇద్దరు పూరా ఓపెన్ కర్,
तेरे को हिंदी नहीं आता रे तो बाजू हट, చైల్డ్ ఆర్టిస్ట్ హట్.
ఇప్పుడు నా ఇప్పుడు నీకేం కావాలి? ఇక్కడ దాకా కావాలి అంతే కదా.
పైన పైన ఓపెన్ చేస్తాడంట.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఆ బ్లూ కలర్ది బ్లూ కలర్ డ్రెస్ చూసినావు, నేను నీకు ప్రపోజ్ చేసినప్పుడు, నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు వేసుకున్నావు, అది వేసుకున్నప్పుడు ఎంత బాగుంది.
వద్దు అన్నది.
అది మాను కుతకలేదు.
నేను నీ బట్టలు ఉతుకుతున్నా నేను రిప్పువా.
పొద్దున్న ఉతకమంటున్నా, ఉతకతలేదు.
అరే it's not joke ray, go and
అది రెడ్ కలర్ తీసుకుని రాపో జల్ది
రెడ్ కలర్ తీసుకొని వస్తా,
వద్దు, చంపేస్తాడు.
ఇట్లా పట్టుకో
ఆడ మంచం మీద రెడ్ కలర్ ఉంది తీసుకురా,
నైని అది ఇప్పుడు డ్రెస్ బాగాలేదు అనుకో, నిన్ను పొట్టు పొట్టు కొడతానే.
పొడుగ్గుంటది.
ఆయన అక్కప్పో లంగా ఏమైనా వేసుకురాపో.
లంగా కూడా వేసుకోని, నో ప్రాబ్లం. నువ్వు కూడా వేసుకోని రా, నీకు
ఓ నేను ఒళ్ళోలే, నాకు చిన్నదే కావాలి.
సరేలే ఇదంతా కాదులే కానీ
నీకు ఏదైతే ఇష్టమో అది ఇప్పిస్తా.
ఏమైంది, టాబ్లెట్ వేసుకోలేదా ఇవాళ?
నీకు అర్థం కాలేదు యాక్టివ్.
నీకు ఏదైతే ఇప్పిస్తా ఇప్పిస్తా.
ఇదా? సరే ఓకే సర్లే. ఏమైంది? నువ్వు అందంగా ఉంటే మాత్రం మీద పడకూడదు అట్లా.
అన్నం కింద మనం మాట్లాడాలిరా. బట్టలు ఉతుకుతాపో, వాషింగ్ అడుగుపో అర్జెంటుగా.
అదే వేస్తాను అడుగు.
సరే గైస్, నేను ఇంత నవ్వినాక నేను అస్సలు చేంజ్ చేసుకోదలుచుకోలేదు, నిజంగా చెప్తున్నా.
నువ్వు చేంజ్ చేసుకోకపోతే నేను నైన్ తీసుకో దా, మనం మంచి డ్రెస్ వేసుకొని రాపో.
ఓకే అన్న చూడిదార్ వేసుకో,
నేను మా మమ్మీకి చెప్తా, ఇంకో చెల్లెని తీసుకొచ్చిన దత్తత తీసుకుంటున్నా అని చెప్తా మమ్మీకి.
అవు దీన్నే పోయి పెద్ద అత్త తీసుకోవాలి.
దత్తత తీసుకున్నా చెప్తున్నా కదా, నీకు ఏం కావాలంటే అది నేను చూసుకుంటాను.
నాకేమొద్దు, నువ్వు మంచిగా ఉండు
ఇగో డ్రెస్ వేసుకున్నా మంచి
సరేలే
ఫీల్ అవ్వకు. మనం ఇగో ఇగో మనం మనం పోయినప్పుడు
మనం హనీమూన్కి వెళ్ళినప్పుడు
అన్న. మళ్ళీ ఒక్కసారి ఎక్స్ప్రెషన్ ప్లీజ్.
మనం
చెప్పురా బాబు, చెప్పురా.
అన్న
చెప్పు.
ఏమైంది తెలియదా మీ అందరికి?
మనం
ఇట్లా అంటే ఏంటిది?
అదే
అంటే
ఆహా,
ఏ A eleven A eleven
what eleven
A eleven రా,
ఏంటిది ఏమో హింట్ ఇస్తుంది
ఫ్లైట్ నంబర్ రా, ఫ్లైట్ మన ticket A eleven
నాకు. మాట్లాడుతున్నా అర్థం కాదు గైస్ నిజంగా. ఎట్లా అంటే నాకు ఇంకేం అర్థమైంది.
five double zero seven double zero six flight number.
అరే సరే ఏం లేదు, నేను జస్ట్ నాకు తెలుసు నాన్న ఎక్కడ ఎట్లా వేసుకోవాలి. ఒట్టిగా నీతోటి కామెడీ చేసిన, పరాష్కలు చేసినాం, బావలతోటి పరాష్కాలు చేస్తారు కదా అట్లా చేసిన.
I know రే, కానీ ఎప్పుడు రియల్గా చెయ్యకు, మూతి చింతపండు అవుతుంది.
పగిలిపోతా ఆల్రెడీ మూతి పగిలిపోతా. మేము
నేను ఇప్పుడు ఇట్లనే వస్తే చెప్తున్నా. సో ఇగో నేను నాకు తెలుసు నేను పద్ధతిగానే వేసుకుంటా, కాకపోతే నేను ఎప్పుడు రెస్ట్రిక్ట్ చేయలేదు, జర ఆడుకుందామని అట్లా చేసిన అంతే. నేను పోయి గబగబా రెడీ చేసి వస్తా. ఏమన్నా
నువ్వు
<laughs> ఓ ఓ ఆ ఆ ఆ
ఆ, ఆ,
అదే ఆ కాదు, ఆహా.
ఆ.
నేను పిచ్చిదాన్ని అంటే నువ్వు అంతగానో మనకి ఎంకరేజ్ చేస్తున్నావు. నువ్వు ఒకటి
So whatever it may be, దానికి తెలుసక్క ఎట్లా ఉండాలి.
సరే కానీ నేను ఈ డ్రెస్లో బాగున్నాను.
పిచ్చిదానా?
నువ్వు అది తిప్పు, నన్ను ఎత్తుకుంటావా?
మస్తు ఉన్నావు. ఏ, ఏం
అది అంతే, అప్పుడు ఫ్రీ షో కెమెరాకి లైట్ తీస్తా.
నిజంగా ఇప్పుడు దాన్ని ఎత్తుకోగలిగితే నేను అవతల పడేస్తా పక్క.
సరే తిప్పు.
వద్దు
ఎందుకు ఆ గాలికి ఎగరడానికా? ఆగు ఆగు బ్రో, అది తిరుగుతుంది, డ్రెస్ కూడా తిరుగుతుంది బ్రో, నీకు అర్థమైతలే.
బస్, తిరిగినావు కదా. ఆ, ఏ, నువ్వు బార్బీ గర్ల్ కాదు, పింక్ కలర్ నా గర్ల్ నువ్వు.
పో పో,
ఆహా.
సరే ఓకే గైస్, మీకు ఈ వీడియో నిజంగా నన్ను అనడం మీకు నచ్చలేదని, నాకు మీ మనోభావాలు దెబ్బతిన్నాయని నాకు అనిపిస్తుంది. సో మన నవీనే కదా, పోనీ వదిలేద్దాము, వదిలేద్దాం,
వదిలేద్దాం.
మన నవీన్ కాదు, నా నవీనను.
లైట్ తీసుకో. మనందరి నవీనే కదా,
ఆ, వే- ఏ, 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 మనందరితో అంటే మళ్ళా ఆ.
అప్పుడు ఎవరు వచ్చినా నేను ఏడవదా బ్రో? మంచిదే,
అయిపోయావే నాకు సెట్ అయిపోయావే సోడా బుడ్డిలోని గోళీలా.
మంచిదే అని చెప్పు, మంచిదే. మన నవీన్ అంటే పాపం చాలా మంది మన నవీన్ అనుకుంటారు.
ఆ, నాకు చాయిస్ ఇచ్చినట్టే నాకు
అందరూ ఈ దేశ ప్రజలందరూ నా చెల్లెలు అక్కలు.
అస్సలు కాదు బ్రో. బ్రో వీడియో కట్టేసిన తెలుసు అన్నాడు.
ఒట్టి ఎక్స్పెక్ట్
వద్దు ఇలాంటి వీడియోలు వద్దు.
ఎస్పెషల్లీ.
ఎక్సెప్ట్ ఎక్సెప్ట్ జై తప్ప అందరు నాకు అక్కలు.
అయితే జయతో సహా అందరు చెల్లెళ్ళు, లేకపోతే అందరు మరదలు అని చెప్పు.
చె- చెప్పలే, చెప్పు.
వదినా
ఏ మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం అది.
సో గైస్, మేము ఇట్లనే కంటిన్యూ చేసుకుంటూ పోతాము.
దేనికి?
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to Gulli Poris Reviews.